హాయ్ ఫ్రెండ్స్, మీ లైఫ్ ఇప్పటికీ ఎందుకు మారటం లేదో తెలుసా? మీరు అద్భుతంగా టాలెంటెడ్, కానీ మీ టైంని తినేసే పది అలవాట్లు మిమ్మల్ని ప్రతిరోజు వెనక్కి లాగుతున్నాయి. అవేంటో చూద్దాం ఇప్పుడు. ఈ పది పనులు ఆపగలిగితే మీ లైఫ్, మీ ఆలోచనలు, మీ ఫ్యూచర్ పూర్తిగా మారిపోతాయి. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం. ఫోన్లో ఐదు నిమిషాలు అనుకొని యాభై నిమిషాలు స్క్రోల్ చేస్తాం. మనకు ఉపయోగము లేదు, భవిష్యత్తుకి మేలు లేదు, కానీ టైం మాత్రం పోతుంది. రోజులో రెండు మూడు గంటలు వృధా చేసే మొదటి కారణం ఇదే. స్క్రీన్ టైం తగ్గితే మీ ఫోకస్, మీ ఎనర్జీ టూ ఎక్స్ అవుతుంది. చేయవలసిన పని కంటే ఆ పని గురించి ఆలోచించడానికి ఎక్కువ టైం తీసుకుంటాం. ఫలితం ఏముండదు. పని మొదలు కాక ముందే మనల్ని మనమే అలసిపోతాం. ఓవర్ థింకింగ్ అనేది మా టైంను, మనసును రెండూ దోచుకుంటుంది. చిన్నదైనా పని స్టార్ట్ చేయండి, మనసే ఫాలో అవుతుంది. ఇతరులు ఏం చేస్తున్నారు, ఎంత అందంగా ఉన్నారు, ఏం సంపాదిస్తున్నారు, ఇదే చూస్తూ మీ విలువను మీరు తగ్గించుకుంటున్నారు. కంపేర్ చేయడం రెండు పనులు చేస్తుంది. మీ టైం వృధా, మీ కాన్ఫిడెన్స్ నాశనం. గుర్తుపెట్టుకోండి, మీ జీవితాన్ని మీరు రాసుకుంటారు, ఇతరులు కాదు. ప్లాన్ లేకుండా రోజు మొదలు పెడితే రోజు పూర్తయ్యే సమయానికి ఏమీ జరగనట్లు అనిపించదు. పది నిమిషాలు ప్లానింగ్ చేస్తే రెండు గంటల పని ఆదా అవుతుంది. డైలీ టు డే లిస్ట్ రాయండి. చిన్న అయినా పూర్తిగా చేస్తూ పోతే లైఫ్లో గాఢలో పడుతుంది. ప్రోక్రాస్టినేషన్ మీ భవిష్యత్తు మీదే దాడి చేసే అలవాటు. ఐదు నిమిషాలు రూల్ పెట్టండి. పనిని ఐదు నిమిషాలైనా ఇప్పుడే మొదలుపెట్టు, మీ లైఫ్ మారిపోతుంది. మీరు ఎదగకూడదనే మనుషుల దగ్గరే ఎక్కువ టైం వేస్ట్ చేస్తే మీ ప్రయాణం ఆగిపోతుంది. మీతో మాట్లాడిన తర్వాత ఎనర్జీ తగ్గిపోతే వాళ్ళ టైము వేస్టే. మరింత బెటర్ వర్షన్ అయ్యేలా ప్రోత్సహించే వాళ్ళతో ఉండండి, నాతో అవ్వద్దు. నేనెప్పుడు ఫెయిల్ అవుతా, నాకు టాలెంట్ లేదు, ఈ మాటలు విని మీ టైం మాత్రమే కాదు, మీ భవిష్యత్తుని కూడా దొంగిలిస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా నమ్మకపోయినా మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవాలి. మనం టైం లేక పరిస్థితి కష్టంగా ఉందని అనుకున్నదే ఎక్కువ. కానీ నిజమేంటంటే టైం అంటే మన నిర్మాణం. సాకులు వెతికే వాళ్ళు వెనక్కి పడిపోతారు, అవకాశాలు వెతికే వాళ్ళు ముందుకు వస్తారు. వాతావరణం చెడ్డది, ఇంట్లో సమస్య, ఆఫీస్లో సమస్య, ఏదైనా కంప్లీట్ చేయడం సింపుల్, కానీ కంప్లీట్ చేసేవారు ఎదగరు. చిన్న సమస్యలు కూడా ఛాలెంజ్గా చేస్తే జీవితం స్ట్రాంగ్గా ఉంటుంది.
గోల్ లేకపోతే దారి ఉండదు. దారి లేకపోతే ప్రయాణం ఉండదు. ప్రయాణం లేకపోతే విజయం ఉండదు. రోజుకు ఒక చిన్న గోల్ పెట్టుకోండి. వారానికి ఒక పెద్ద గోల్ పెట్టుకోండి. సంవత్సరానికి ఒక లైఫ్ గోల్ పెట్టుకోండి. గోల్ ఉన్న వాళ్ళే ప్రపంచం గుర్తుపెట్టుకుంటుంది. ఈ పది అలవాట్లు చిన్నవిగా కనిపిస్తాయి, కానీ వీటి ప్రభావం చాలా పెద్దవి. మీరు ఇవి మానేస్తే మీ ఫోకస్ పెరుగుతుంది, మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీ రియాక్ట్ పెరుగుతుంది, ముఖ్యంగా మీ జీవితం ముందుకు కదులుతుంది. ఫ్రెండ్స్, మీ లైఫ్ కూడా మారాలనుకుంటే ముందుగా ఈ అలవాట్లు మార్చాలి. ఈ రోజు నుంచే మీరు స్టార్ట్ చే స్టార్ట్ అవ్వండి. మీ బెస్ట్ వెర్షన్ మీ ఎదుటే ఉంటుంది. ఒక్క నిర్ణయం, ఒక రోజు, ఒక మార్పు మీ భవిష్యత్ నిర్ణయించడాన్ని ఈవేళే మొదలు పెట్టండి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.